నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ journalist Suranna. My humble request, ఇంకా ఎవరైనా సూరన్న టీవీని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మీకు వీడియో నచ్చితేనే ఇతరులకు షేర్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయకండి. లెట్స్ ఈ సబ్జెక్ట్లో వెళ్దాం. ఇక కొందరు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ అతి త్వరలో బీజేపీలో పూర్తిగా విలీనం కానుంది అంటారు. మరికొందరు విలీనం కాకపోవచ్చు కానీ బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిసి మాత్రం ఖచ్చితంగా కూటమిగా ఏర్పడి రానున్న ఎన్నికల్లో పోటీ చేస్తాయి అని మరికొందరు అంటారు. కేటీఆర్ ఏకంగా ఏమన్నాడంటే బీఆర్ఎస్ రూట్ బీఆర్ఎస్దే, బీజేపీ రూట్ బీజేపీదే, ఎట్టి పరిస్థితిలో విలీనం లేదు, ఏం లేదు, మా సబ్జెక్ట్ మారుంది, బీజేపీ బీజేపీ, బీఆర్ఎస్ బీఆర్ఎస్ఏ అని ఆయన అంటాడు. రీసెంట్గా గువ్వల బాలరాజు గారు బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరుతున్న సందర్భంగా చాలామందికి ఇదే డౌట్ వచ్చింది, విలీనం అవుతుందేమో. ఆయన అదే చెప్పిండు, ఇక విలీనం అయ్యే అవకాశం ఉంది, నేను ముందే వెళ్తున్నా అన్నట్టు ఆడియో బయటకు రావడం ఇదంతా బాగా జరిగింది. దీన్ని ఉద్దేశించి కేటీఆర్ అన్నాడు, ఎవరు పడితే వాళ్ళు పార్టీలకు వెళ్ళి జంప్ అయి వేరే పార్టీలో వెళ్తే విలీనమైనట్టు కాదు, విలీనం కాదని కేటీఆర్ చెప్పిండు. మరి విలీనం అవుతుందా, విలీనం కాదా? బీఆర్ఎస్ పందైంది, బీజేపీ పందైంది, కాంగ్రెస్ పందైంది, ఒకసారి తెలుసుకుందాం మిత్రులారా. Let's see. అయితే ఎక్కడ డౌట్ వస్తుందంటే ఈ బీజేపీ పార్టీ ఒకవైపు ఇంతకుముందు గుర్తింపు లేని వ్యక్తినేమో రాష్ట్ర అధ్యక్షుని చేయడం ఒకవైపు, ఇటు కాంగ్రెస్ ఏమో ఇచ్చిన హామీలు కావచ్చు, ఇచ్చిన గ్యారంటీలు కావచ్చు అమలు పరచకపోవడం ఇంకోవైపు, ఇటు బీఆర్ఎస్లో ఏమో కవిత ఉద్యమం ఒకవైపు, కేసీఆర్ గారు కేవలం ఫామ్ హౌస్కే పరిమితం కావడం ఇంకోవైపు, ఇక చిన్న చిన్న సమావేశాలు కావచ్చు, సభలు కావచ్చు, కేటీఆర్ గారు హాజరవ్వడం ఇదొక వైపు. ఇదంతా కుటిలమైన రాజకీయాలు నడుస్తున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఎవరి పంత వాళ్ళదే ఉంది. మొత్తానికి మొత్తం దేశవ్యాప్తంగా ఆలోచించే విషయం రెండే రెండు ప్రస్తుతం. నంబర్ 1 ఏంటంటే బీసీ ఉద్యమం 42% అని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చెప్పిండో అప్పటి నుంచి బీసీ ఉద్యమం అని ఇక్కడ కవిత ధర్నా చేయడం, ఇక్కడ ఉన్న గెలిచిన లీడర్లు సైతం అంటే కాంగ్రెస్ పార్టీ సీఎంతో సహా మంత్రుల బృందం, ఎమ్మెల్యేల బృందం వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్లో వెళ్ళి వాళ్ళు అక్కడ దీక్ష చేయడం, ఇది ఒకవైపు. మరోవైపు దేశవ్యాప్తంగా మొత్తం మొత్తం ఫేక్ ఓటర్లు ఉన్నారు, మొత్తం ఫేక్ ఓటర్లు ఉన్నారు. బీహార్లో లక్షల మంది ఓటర్ల జాబితా ఈసీ తొలగించడం, రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇవ్వడం, మొత్తం బీజేపీ పార్టీ ఈసీని కూడా మోసం చేసి ఈసీ ప్లస్ బీజేపీ అంటే Election Commission of India plus BJP రెండు కలిసి మొత్తానికి ఫేక్ అంటే తప్పుడుగా బీజేపీ పార్టీ అధికారంలో వచ్చింది అని చెప్పేసి రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇవ్వడం, ఇది ఒకవైపు. అయితే ఇదే తరుణంలో బీఆర్ఎస్కు మెడకు ఉచ్చు బిగించింది మిత్రులారా. మొత్తం కదలలేని పరిస్థితిలో బీఆర్ఎస్ ఉంది. ఎటు కదలలేని పరిస్థితిలో ఇవన్నీ కేటీఆర్ గారు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఈ ప్రగతి భవన్లో లైవ్లో కావచ్చు, తెలంగాణ భవన్లో లైవ్లో కావచ్చు, మాట్లాడే మాటలని డంబపు మాటలే. ఏదో కావాలని మాట్లాడడం తప్ప పసలేని మాటలు. ఇట్లా మాట్లాడితే కొందరు ఏమంటారంటే, కాంగ్రెస్కి అమ్ముడు పోయినావా సూరన్న, రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చిండు సూరన్న, కాంగ్రెస్ పార్టీ ఎందుకు భజన చేస్తావు సూరన్న అని అంటారు కొందరు. నేను కాంగ్రెస్ పార్టీకో ఒక రాజకీయ నాయకునికో భజన చేసే లీడర్ని కాదు. మీరు ఏమైనా కామెంట్ పెట్టుకోండి, కానీ వాస్తవం చెప్తా. బీఆర్ఎస్ మెడకు ఉచ్చు బిగించింది కాబట్టి చాలామందికి డౌట్ వస్తుంది, అరే బీఆర్ఎస్ పార్టీ వెళ్ళి డైరెక్ట్ బీజేపీలో విలీనం అవుతుందేమో అని. ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా మీరు వినండి మిత్రులారా. కొంచెం ప్లీజ్, my humble request, కొంచెం నెమ్మదిగా వినండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అంటే పెన్ ఎక్కడో పోయింది, అందుకే చేతితో రాస్తున్నా. బీఆర్ఎస్ పార్టీలో విపరీతంగా స్కాములు జరిగాయి. నేను డైరెక్ట్గా తిట్టా. బీఆర్ఎస్ పార్టీకి విపరీతంగా భజన చేసే వాళ్ళు పెరిగిపోయిండ్రు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది నీళ్ల కొరకు, నిధుల కొరకు, నియామకాల కొరకు. ఇది నోట్ this point first. పిచ్చి పిచ్చి కామెంట్లు, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి రాతలు, కామెంట్లు కూడా రాయడం కాదు మిత్రులారా. ఒక్కసారి మీ గుండెల మీద ప్రమాణం చెప్పండి, బీఆర్ఎస్ పార్టీలో వెలమాధిపత్యం అంటే కల్వకుంట్ల కుటుంబం దోచుకోలేదా? రాసి పెట్టుకోండి. కేసీఆర్ పాలనలో పేపర్ లీకేజీలు కాలేదా? నేను చెప్తా ఏమేమి స్కామ్లో. సో అంటే ఎగ్జాంపుల్, విద్యుత్ స్కామ్ జరిగింది ఎవరి హయాంలో? కేసీఆర్ హయాంలో. దీంట్లో ఎవరు ఇరుక్కుపోయిండు? జగదీశ్వర్ రెడ్డి. ఓకేనా? జగదీష్ రెడ్డి ఇరుక్కుపోయిండు. ఓకేనా? అంటే పవర్ స్కామ్ జగదీశ్వర్ రెడ్డి. పేపర్ లీకేజ్లు, ఓకేనా? దీంట్లో ఎవరు ఉన్నాడు? మన కేటీఆర్. కేటీఆర్ ప్రధాన సూచన పేపర్ లీకేజ్ జరిగినాయి. దాని తర్వాత ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ మొత్తం ఎవరు, ఇది వట్టి జరగలే, మొత్తం కల్వకుంట్ల కుటుంబమే దీంట్లో మొత్తం. కల్వకుంట్ల అంటే రావులపాలెం ప్రభాకర్ రావు, తారక రామారావు, వీళ్ళందరూ రావులు కలిసి చేసిండ్రు. ఓకేనా? మళ్ళా కాళేశ్వరం, దీంట్లో వచ్చేది లేదు, పోయేది లేదు, ఒక్క ఎకరం తడిసేది లేదు. అక్కడెక్కడో మా దగ్గర ప్రాణిత్యేవాళ్ళ దగ్గర మొదలైన దాన్ని మొత్తం బంద్ చేసేసి ఇక్కడ కట్టిండు, ఇక్కడ కాళేశ్వరం అని పెట్టిండు. దీనివల్ల ఏం యూజ్ లేదు, ప్రపంచంలోనే పెద్దదని చెప్తారు. దీంట్లో కేసీఆర్ ఇరుక్కుపోయిండు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ కూడా ఉన్నది ఇక్కడ దీంట్లో ఏంది? Liquor scam.
కవిత. వామ్మో, విద్యుత్ స్కామ్లో జగదీశ్వర్ రెడ్డి, పేపర్ లీకేజ్లో కేటీఆర్, ఫోన్ ట్యాపింగ్లో కల్వకుంట్ల కుటుంబం కేటీఆర్, కాళేశ్వరంలో కేసీఆర్, లిక్కర్ స్కామ్లో కవిత. ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో స్కాములే బాగా జరిగాయి. మీరు అనొచ్చు రైతు బంధు వేయలేదా, కళ్యాణ లక్ష్మి వేయలేదా అని అనొచ్చు. ఏముంది చెప్పు, ఎవరి డబ్బులు ఎవరికి ఇచ్చిండ్రు? మా డబ్బులే మాకు ఇచ్చిండ్రు. ఎన్ని స్కాములు చేసి ఎన్ని కోట్లు సంపాదించిండ్రు? కోకాపేటలో భూములు ఎన్ని అమ్ముకున్నారు? హరిత హారం అన్నారు, ఏమైంది? మొక్కలు ఏమైనా పెంచిండ్రు? దానికి కనీసం ఆ మొక్కలు కనిపిస్తాను ఇప్పుడు ఏం లేవు. అంటే కేసీఆర్ హయాంలో ఉన్న స్కాములన్నీ ఎవరికి ఉపయోగపడ్డాయి? అవినీతి చేయడానికి వీళ్ళకే ఉపయోగపడ్డాయి, అవినీతి చేయడానికి. అంతే, వీళ్ళే అవినీతి చేసింది బరాబర్. అన్నీ మెడకు అందరికీ బిగించింది మిత్రులారా, కదలలేని పరిస్థితి. ఇప్పుడు ఏమన్నా బీజేపీ పార్టీ మీద ఏమన్నా అంటే అక్కడ బీజేపీ వీళ్ళని ఒత్తిడి చేస్తుంది, ఇక్కడ కాంగ్రెస్ వీళ్ళని ఒత్తిడి చేస్తుంది. అందుకే వీళ్ళు ఏమనట్లేదు. వీళ్ళకి ఒకటే బాధ, అధికారం రావాలి, 6 గ్యారెంటీలు 420 హామీలు ఎట్లున్నాయని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని పొద్దున లేసే సాయంత్రం విమర్శ చేయాలి. సూరన్న కూడా రేవంత్ రెడ్డి గారిని పొద్దున నుండి సాయంత్రం విమర్శ చేస్తాడు. మీరు భజన అనుకోకండి. 6 గ్యారెంటీల విషయంలో సూరన్న నిలదీస్తాడు. బ్యాక్ వెళ్ళి మీరు చూడండి దయచేసి, ఓకేనా? దయచేసి నన్ను తప్పు అనుకోకండి. ఇదంతా ఉత్తు మిగుస్తుంది, కదలలేని పరిస్థితి ఉంది. అయితే బీఆర్ఎస్ బీజేపీ పార్టీలో విలీనమైతేనే కానీ ఈ సమస్యలకు పరిష్కారం రాదు. ఇక కేసులన్నీ మాఫ్ అవుతాయి. బీఆర్ఎస్ బీజేపీలు వెళ్తే కాళేశ్వరం స్కాములు ఉండవు, విద్యుత్ స్కాములు రావు. ఇంకో దీంట్లో గొర్రెల స్కీమ్, గొర్రెల స్కామ్, మా మనుషులు ఎవ్వరు వదలలే. గొర్రెల స్కామ్, తలసాని, ఎన్ని స్కాములు, ఇన్ని స్కాములు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని బాగా డెవలప్ చేసినాం, హైదరాబాద్ని అభివృద్ధి చేసినాం, గ్రామాన్ని అభివృద్ధి చేసినాం, నెల నెల మేము మంచిగా పరిపాలించినాం, నెల నెలకు రైతు బంధు ఇచ్చినాం. ఓ విపరీతంగా చెప్పుకున్నాడు. ఈ చెప్పుకున్నాడే కానీ ఈ చేసిన స్కాముల వివరాలు చెప్పారు మీరు. ఇక ఈ విషయాలు విపరీతంగా విమర్శ చేసిండ్రు వాళ్ళందరూ. ఇప్పుడు కేసీఆర్కు బానిసలేక పని చేస్తారు. ఏమైంది కేసీఆర్, మీ బాగోతుంది తెలుసు, మీకు మిమ్మల్ని జైలు పంపిస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం చెప్పేసి ఆఖరికి ఏమైంది? బతుకు బస్టాండ్ చేసిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు. ఆ అప్పులకు వడ్డీ కట్టలేక రేవంత్ సర్కార్ చచ్చిపోతుంది. వాస్తవంగా మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే మాలాంటి మీద కేసులు వేస్తారు. ఏంది బతుకు ఇది, ఏంది వ్యవహారం? అవు కేటీఆర్ ఉందా కొంచెమన్నా? సూర్య ప్రశ్నిస్తున్నా, మీరు చేసింది స్కాములు కావా? మీరు తీసిన స్కీములు ఎవరికి ఉపయోగపడ్డాయి? మీకే ఉపయోగపడ్డాయి. దళిత బంధు దాంట్లోకెళ్ళి ఎమ్మెల్యేలు ఎంపీలు కమిషన్లే, ఎక్కడ గొంగలు అక్కడే. ఏమనంటే గ్రామాల్ని మార్చినాం, గ్రామంలో విద్య సరిగా లేదు, వైద్యం సరిగా, అప్పుడు వికసించిపోయింది, అప్పుడు మొత్తం కుంటుపడిపోయింది, ఇప్పుడు అట్లనే కుంటుపడిపోతుంది. మెడకు ఇట్లా ఉరితాడు లేక బిగించింది తెలుసా? ఉరితాడు అయితే ఎత్తేస్తాం, ఇట్లా ఇట్లా ఉరేస్తారుగా, ఇట్లా ఇట్లా తీస్తే అయిపోయింది, మొత్తం ఉరి పడ్డట్టే. కిందకెళ్ళి ఇట్లా ఎవరైనా దొబ్బుతే అయిపోయింది, ఇక పైకి లేస్తే ఇక బిగించుకొని పోయినట్టే. ఇక అట్లున్నది ఇప్పుడు కేటీఆర్ పరిస్థితి కావచ్చు, కేసీఆర్ కావచ్చు.
ఇంకా వీళ్ళు విపరీతంగా భయపడతాను, భయపడని నటిస్తాను, మస్తు భయపడతాను వీళ్ళు. ఎప్పుడు ఏమైతే తెలియదు. అందుకే వీళ్ళందరూ ముందే పార్టీ మారుతాను. గువ్వాల బాలరాజు మారిండు, మారిండు లేదా? అయిపోయింది కథం. అట్లా అందరి పార్టీ మారుతారు. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ నుండి బీజేపీలో వెళ్ళకపోతే ఇవన్నీ బిగిస్తారు, మళ్ళీ అయిపోయింది కథం. విలీనం అయితే వీళ్ళ కేసులు ఉండవు. ఇక బీజేపీ అంతా అందరూ తెలిసిందే. గతంలో మహారాష్ట్ర ఎట్లా చేసిండో, అక్కడ మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బీహార్ ఎట్లా తెలుసు అందరికీ. ఇంకా కేసీఆర్ గారు చేసిన పెద్ద తప్పు ఏంటంటే, ఇక టీఆర్ఎస్ కాదు బీఆర్ఎస్, నేను ప్రైమ్ మినిస్టర్ అవుతా, మొత్తం దేశాన్ని వెళ్తా, ప్రపంచాన్ని వెళ్తా, నేను డొనాల్డ్ ట్రంప్తో యుద్ధం చేస్తా, చైనాతో యుద్ధం చేస్తా, మా తెలంగాణని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తా అని చెప్పేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ఆ సోలాపూర్లోనే 600 కార్లతో వెళ్ళిండు. ఏమైంది మహారాష్ట్రలో? మహారాష్ట్రలో ఏమైంది? మహారాష్ట్ర రాజకీయాలు అట్టర్ ఫ్లాప్ అయినాయి, ఏపీ రాజకీయాలు ఫ్లాప్ అయినాయి. ఏమన్నా ఉందా? గంత గంత విర్ర వీగద్దు అన్నట్టు. అది చేస్తా, ఇది చేస్తా, అది చేస్తా, నేను తోపు, నేను తురుముని. ప్రజలు ఓటుకు నోటు తీసుకుంటారేమో కానీ కొంచెం తెలివిపడరే, దించేస్తారు. 6 గ్యారెంటీలు చెప్పేసి 6 గ్యారెంటీలు నమ్మి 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 ఇప్పుడు ఓటేసిండ్రు. నచ్చకపోతే మళ్ళీ దింపేస్తారు, అదేం లేదు. కానీ మీరెవరా చెప్పడానికి అర్థం కాదు. ఏదో మీరు సంసారాలు అన్నట్టు కాంగ్రెస్ సలహాలు ఇస్తారు. మేము ఉన్నాంగా ప్రశ్నించడానికి, మేము ప్రశ్నిస్తాం కదా. గతంలో మిమ్మల్ని గద్దెదించడానికి మేమే కీలక పాత్ర. ఇప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా చేస్తే వీళ్ళని కూడా గద్దెదిస్తాం మేము. ఏం మాట్లాడుతున్నారు అన్నీ మిత్రులారా, అర్థమవుతుందా మీకు ఎంత ఘోరాతి ఘోరంగా ఉండవు ఇక్కడ రాష్ట్ర పరిస్థితి? ఇట్లా మాట్లాడితే జైలుకేస్తారు. అందుకే ఇప్పుడు ఈ మధ్య విచారణ బాగా జరుగుతుంది. మల్లన్న వెళ్ళిండు, బండి సంజయ్ వెళ్ళిండు, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కావచ్చు, కాళేశ్వరం కమిషన్ ఒక రకంగా చెప్పింది. ఇక వీళ్ళేమో ఒకటే దాన్ని ఫైట్ చేస్తారు, పార్టీ ఫిరాయింపులను వాళ్ళు ఫైట్ చేస్తారు. పార్టీ ఫిరాయింపులు జరిగినా ఏం జరిగినా వీళ్ళకి ఏం లేదు. ఇక అరే మేము జైల్లో పోతున్నాం, మమ్మల్ని జైల్లో పోకుండా అడ్డుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అవినీతి ఏంది మెయిన్గా? ఈ 420 హామీల కంటే ఈ 6 గ్యారంటీస్ అంటే వీళ్ళకి ఇంకో దానికి బాగా ఫోకస్ ఉంది, పార్టీ వీళ్ళకి వెళ్ళి జంప్ అయినని. అదే పార్టీలకు వెళ్ళి జంప్ ఎవరిని బట్టి అయిన మిమ్మల్ని బట్టి. గతంలో కాంగ్రెస్ నుండి గెలిచిన వ్యక్తులు మీరు లాక్కున్నారు 10-15 మందిని, అవును? అప్పుడు వాళ్ళు వేయలే కేసు. ఇప్పుడు వీళ్ళు గెలిచి, ఇప్పుడు మీ పార్టీలో గెలిచిన వాళ్ళు వీళ్ళు లాక్కున్నాడు, ఇప్పుడు మీరు వెళ్ళి కేసు వేసిండ్రు, అంతే కదా. దానికి బీజం వేసింది మీరు, ఈ పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చింది మీరు, మొత్తం పార్టీ మారాలని చేసిందే మీరు బీఆర్ఎస్ వాళ్ళు. ఇంకా పెద్ద పెద్ద సూత్రాలు చెప్తారు వీళ్ళు. కాంగ్రెస్ మమ్మల్ని ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, అందుకని పార్టీ ఫిరాయింపులు అనేది దాన్ని పైకి తీసుకొస్తాను మీరు. దానికి మళ్ళీ ఢిల్లీ సుప్రీంకోర్టు 2 నెలలు గడువిచ్చింది. మరి స్పీకర్ ఏం చేస్తారో చూడాలి, ఉప ఎన్నికలు వస్తాయా రావా అనేది తర్వాత విషయం, అది తర్వాత మాట్లాడదాం. కానీ నేను ఇక్కడ ఏం చెప్తున్నా అంటే బీఆర్ఎస్కి ఉచ్చు బిగించి మిత్రులారా, అన్ని స్కామ్లే. అరే వాళ్ళు గొర్రెల్ని కూడా వదిలిపెట్టలే అంటే పేపర్ లీకేజ్లని విద్యార్థుల జీవితం నాశనం. గొర్రెల స్కీమ్లో మన కుర్మ మన సోదరుల జీవితం నాశనం అయింది, ప్రజల జీవితం నాశనం చేసినాం. కాళేశ్వరం రైతుల జీవితం నాశనం, ఇంకా పవర్ స్కామ్ అది కూడా ప్రజల జీవితం నాశనం, లిక్కర్ స్కామ్ ఇదైతే పెద్ద స్కామ్. ఇవన్నీ స్కాములు జరిగింది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా మళ్ళీ శుద్ధ పూస మాటలు.
బిగించింది, ఉచ్చు బిగించింది. అందుకే ఏ క్షణమైనా విలీనం కావచ్చు. నా అంచనా ప్రకారం విలీనమైనా కాకపోయినా కానీ కొంచెం డమ్మీ క్యాండిడేట్లని రానున్న ఎలక్షన్లో డమ్మీ క్యాండిడేట్లని నిలబెట్టి బీజేపీని గెలిపించే ప్రయత్నం చేస్తారు. కూటమిగా ఏర్పడే అవకాశం మాత్రం చాలా ఉంది. కాంగ్రెస్ పార్టీని తొక్కాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీ కొంచెం ఏకమై, ఇక బీజేపీ కొందరు బీఆర్ఎస్ ఇట్లా ఏర్పడి చేసి గెలిచే అవకాశం ఉంది. అట్లా చేసినా కూడా బీజేపీ బీఆర్ఎస్ అట్టర్ ఫ్లాప్ అయ్యే అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ దీన్ని కొంచెం సీరియస్గా చిత్తశుద్ధి ఆలోచించి ఈ ఆరు గ్యారెంటీలు అమలు పరుచుకుంటూ మీరు వెళ్తే కనుక మీకు తిరుగు ఉండదు. అమలు పరచకుంటే ఇక ఇలాంటి డమ్మీ రాజకీయాలే మళ్ళీ వస్తాయి. మీరు గద్దె తీస్తే మళ్ళీ వీళ్ళు హీరోలు అవుతారు. ఇది మిత్రులారా, మరి విలీనం అవుతుందో లేదో లెట్స్ చూద్దాం. నా అంచనా ప్రకారం బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.